ఒక లైన్ వేయండి. శ్రీ శ్రీ బాలకోటేశ్వర స్వామి, శ్రీ కట్లమ్మ తల్లి, వరసిద్ధి వినాయక స్వామి, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోర్ల రామాంజనేయులు గారు, గౌరవ ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యుల వారి సహాయ సహకారంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు గుమ్మా వెంకటేశ్వరరావు గారి క్రీడా ప్రాంగణం బుడంపాడు మరియు నారా కోడూరు పశు ప్రదర్శన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది.
అరుణాచలం సింహాచలం అండి గిత్తల పేర్లు.
న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు రేపటి విభాగానికి ఇరవై నిమిషాల టైం కనుక జతలను ఎక్కువగా వస్తున్న సమాచారం ఉంది కనుక రైతు సోదరులు గమనించి ఉదయం ఎనిమిది గంటలకే మీ జతలతో వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. వచ్చినటువంటి జతలను బట్టి రేపు ఉదయం పది గంటల నుండి పోటీ ఉంటుందండి, గమనించాలి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
అదేవిధంగా ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయలు.
సీనియర్ పశు పోషకులు అండి అంజయ్య బాబాయ్ గారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబట్లవారిపాలెం గ్రామంలో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుల బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి పదవ తేదీ నుండి ఆ పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. కీర్తిశేషులు కొరట్ల రత్తయ్య సోదరి నాలుగు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, seniors, juniors విభాగాలకు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
Friends like చేయండి, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ప్రతి విభాగంలో కూడా ఎనిమిది బహుమతులు, అదేవిధంగా సీనియర్స్ విభాగానికి తొమ్మిది బహుమతులు, మొదటి బహుమతి లక్ష రూపాయలు. అదేవిధంగా పదహారవ తేదీ పోటీలాగుడు బండి ప్రదర్శన. అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ప్రకాశం జిల్లా కుర్చీలు మండలం పట్లపాడు గ్రామంలో శ్రీ కుటుంబ రామయ్య తాత స్వామి వారి నూట పద్నాలుగో తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పొట్లపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన ఉంది. ఆ పోటీలో కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో శ్రీ మధ్యరాజ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం డెబ్బై ఒకటవ వార్షిక తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కష్పష్కులు కట్క రామ్మోహన్ రావు గారు, కట్క రామారావు గారు, దండు గోపాలరావు గారు వారి యొక్క పర్యవేక్షణలో జరిగే బండలాగుడు పోటీలు ఇరవయో తేదీ నుండి రెండు పళ్ళ విభాగానికి ప్రారంభించి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు, న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ఉంది.
బుల్స్ ఆఫ్ రండి ఈయన.
అదేవిధంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో శ్రీ కానుకమాత నూట డెబ్బై ఐదవ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నిర్వహించే బండలాగుడు పోటీలు ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభించి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి నాలుగు పళ్ళ రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి, జూనియర్ సీనియర్స్ విభాగాలకు బండలాగుడు ప్రదర్శన. అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తేదీ నుండి పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
నేను చెప్పే కదా, నేను చూపిస్తాను ఎప్పుడో పరి.
ఫిబ్రవరి రెండవ తేదీన రెండు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category sub junior juniors విభాగాలకు ప్రదర్శన ఉంది. ఈ పోటీలన్నీ కూడా పాంప్లెట్స్ ద్వారా అదేవిధంగా గ్రూపుల ద్వారా సమాచారం తెలియజేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా గమనించి మీ జతలతో ఇప్పుడు ఉన్నటువంటి పోటీలన్నీ కూడా అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
కాదు తెల్లారిద్ది అంతే. వాళ్ళందరూ వస్తున్నారు, నువ్వు నేను పిలిచినప్పుడు రాకపోతే నేనైతే ఫీల్ అవుతా, నేను ఫీల్ అవుతా.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్న ఇన్కమ్ స్టార్ట్ చేయడమే, అది కాపీ చేయలేదన్న. ఇంకా వాట్సాప్ గ్రూపు లైవ్ ఇన్కమ్ ఆన్ చేశాను.
దాంతో
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఎనుగండ్ల రాము గారు, గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు గుడివాడ గుడివాడ టౌన్ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ జతను జత యజమానికి మెమోంటోస్ జ్ఞాపికను బహుకరించవలసిందిగా కమిటీ సభ్యులు విష్ణుమల ఆంజనేయులు గారిని, ఆకుల వీర్రాఘవయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో
దాని నుంచి అదే
కుర్రా రవికుమార్ గారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ముగ్గురు ఉన్నారు వీడియో కాదు, హ్యాండ్ కామ్ లేదంటారు ఆయన దగ్గర. అది ఎక్కడి నుంచి అనుకున్నా స్టేషన్ తెప్పించింది.
మెమోంటో తీసుకురావాలి. తులసి ఏడుకొండల గారిని వేదిక ప్రవేశం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మైనేని గోపయ్య గారిని ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. మైనేని గోపయ్య గారిని ఆహ్వానిస్తున్నామండి మెమోంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
డిఎన్ఆర్.
లగడపాటి సతీష్ గారిని వేదిక ప్రవేశించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. విష్ణుమూలకల ఆంజనేయులు గారు, ఆకుల గారు, కుర్ర రవికుమార్ గారి చేతుల మీదుగా మనకి జ్ఞాపకం బహుకరించడం జరిగింది.
గోపి ఎత్తుకున్నాడు పద్నాలుగు పదిహేను.
టీం ఏడుగురు నాలుగు సన్నాకులను ఉపయోగించుకోవాలి. సన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోకలు పట్టుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ చేయాలి. టీం ఏడుగురు రెండు మిగతారంతా కూడా వేదిక పైకి వెళ్ళాలి. ఆహ్వానితులు, బహుమతి దాతలంతా కూడా.
పావు గంట సినిమా.
నాలుగవ జతగా ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ శాసనసభ్యులు గుడివాడ కృష్ణా జిల్లా వద్ద బాబు నాలుగవ జతగా ఎవరు కూడా కోర్టులోకి రావద్దు, అటువైపున ఉండాలి.
సింహాచలం అరుణాచలం అండి.
మంచి కాంపిటీషన్, జతకు జతకు కాంపిటీషన్, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి.
రాజశేఖర నాయస్వామి,
పోటీల్లో ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల పేర్లు అరుణాచలం, సింహాచలం.
వెనుగండ్ల రాము గారు అండి, గుడివాడ ఎమ్మెల్యే గారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆర్కేబుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక
ఆహా!
కేక రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషాలు ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాసరవాసు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్శెట్టి వెంకటేశ్వరరావు గారికి గౌరవ మన్నె వీరయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
మార్శెట్టి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏవో కేక
వారిని వేదిక ప్రవాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మీ నుంచి ఘనమైన విజయ కేకలేస్తామని ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
ఆకుల వేణు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రవాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహా! కేవో కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
పెద్దయినా
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకా హా హా హా. వేడిగల్ల రాము గారు గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
షాహిద్ అన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద పోటీగా ఉన్నాయి.
గోపిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ వీర ఫ్యాన్ హాయ్ అన్న.
నాలుగవ జతగా.
అరుణాచలం సింహాచలం గీతల పేర్లు.
ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నంబట్ల వారిపాలెం పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం సుస్వాగతం. గొడుగుంట్ల సుధీర్ బాబు గారు, బాబీ గారు.
ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం సింహాచలం ఈ గిత్తల పేర్లు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, వీడియో ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి అన్న.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ గుడివాడ శాసనసభ్యులు Venigandla Ramu గారు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hi Bhaskar, C B L Ongole bulls Bhaskar Reddy అన్న, హాయ్ అన్న.
ఆహా! కేకేఆర్ మరి విజయవాడ ఎన్ని జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి.
ఆరుకు వచ్చిందన్న రీసెంట్గానే, ఎద్దులు కూడా
కేవో కేకా.
ఈ మధ్యనే వచ్చింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఓకే అన్న, శివారెడ్డి అన్న.
ఎనిమిదవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఫ్రెండ్స్
వెనిగండ్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా మధ్య ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో ఈ నెల పదహారవ తారీఖు సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీ నిర్వహించారండి. అక్కడ మొదటి బహుమతి బుల్లెట్ బైకు, రెండో బహుమతి అపాచి అపాచి బైక్ అండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న పెడతానన్న, గ్రూప్ లింక్ పెడతాను.
మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిగండ్ల రాము గారు, గౌరవ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా చెత్త పోటీలో ఉన్నారు.
రావట్లేదన్న మద్దిరెడ్డి స్వామికి అన్నపట్ల వారి పాలెం చెప్తున్నారు.
అరుణాచల సింహాచలం గిత్తలు.
సరే అన్న, కేరం జూమ్ చేస్తే పగులుతుంది అన్న వీడియో. ఫ్రెండ్స్ లైక్ చేయండి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పశుపోషకులు పశుపోషకులు కొప్పురావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం.
మరి
వస్తాయన్న రేపు ఆర్కే బుల్స్ కేటగిరీకి.
వారిని వేదికపై ఆసీనులకావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆహా! కేక!
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న చెన్నకేశవ అన్న, ఈ ఆ నెంబర్కు ఫార్వర్డ్ చేయన్న లింకు గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తాను.
మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఆ నెంబర్కి పెట్టన్నా.
ఆర్కే బుల్స్ వెనిగెల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తున్నాయన్న, కోటిరెడ్డి జత కూడా వస్తున్నాయి. ఆ నెంబర్
ఆహా కేక హా హా. విజులు కేకేయాలి మరి.
నందురెడ్డి నా హాయ్ అన్న. Thanks. మంచిది, భూమి వస్తుంది అందుకే ముప్పై ఇక్కడ
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వస్తాయన్న వజ్రాలు తేజేశ్వర రెడ్డి గారి జత.
పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వెనిగెల్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్న పెద్దయినా పెద్దయినా
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
గ్రూపే కాలేదు
మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది.
అన్న, అది పని చేయలేదన్నా.
ఐదు సెకండ్లు పోరాటం చేయాలి మరి. ఆహా ఏవో కేకా. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు.
కర్ణాకల్ ఒక చేతితో ఒక చేతితో ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలండి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక చేతితో ఒక చేతితో అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. క్రమశిక్షణ పాటించాలండి. రైతు సోదరులు సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి.
లైక్ చేయండి ఫ్రెండ్స్. దాదాపు తొమ్మిది వందలు వ్యూస్ ఉన్నాయి. మూడు వందల లైక్స్ కూడా మూడు వందల లైక్స్ కూడా లేవు.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో రెండు వందల పదహైదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆర్కే బుల్స్ ఎదురుగా రాము గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నావు.
నాకు లింక్ కాపీ చేయాలంటే
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి.
అన్నా బాగున్నారా? రేపు వస్తానండి.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు. ఆహా,
ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి. మ్యాక్సిమం
పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆర్కే బుల్స్ వెదుదల్ల రాము గారు గుడివాడ శాసనసభ్యుల బాధ్యత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏం కాదా,
సమయం పూర్తయింది.
చాలా చక్కటి ప్రదర్శించాయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఐదు వందల లైక్స్ కూడా లేవు. దాదాపు వెయ్యి వ్యూస్ ఉన్నాయి. లైక్ చేయండి.
ఎందుకన్నా ముప్పై వేలు
ఎవరు అడిగారు?
నేను నా దానికి కాపీ లింక్ అన్న సార్
ఎన్నోసార్లు కానీ
మొత్తం పదకొండు జతలన్నా. అవునన్నా, చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చాయి, మంచి ప్రదర్శన ఇచ్చాయి అన్న. లైక్స్ లేవు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుందన్న. వెంకటేశ్వర్లు ఆయన
ఆర్కే బుల్స్ వినుదల రాము గారు, గౌరవ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వారి జత ఐదు వేల నూట ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి అనగా పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thanks అన్న. ఆర్కే బుల్స్ లవర్ మాధవరాజు అన్న హాయ్.
రావాలని ఐదు వారు లేట్ చేయకుండా రావాలి.
లింకు కాపీ చేయాలి.
సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతో సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు రావాలి. పాలబాబు, గబ్బర్ సింగ్, ఆ గిత్తల పేర్లు పాలబాబు, గబ్బర్ సింగ్ గిత్తలు రావాలి.
ఏం
రెడీగా రావాలి. మరి ఎవరైనా లేట్ చేయరాదు.
ఏమన్నా యా ఛానల్ అన్నాడు? నాది మిథున్. మిథున్ అన్న వాట్సాప్ గ్రూప్ అన్న, ఆ గ్రూప్లలో జాయిన్ కావచ్చు. ఆ link. Okay friends, thank you. అన్న వాట్సాప్ గ్రూప్ అన్న, ఆ గ్రూప్లలో జాయిన్ కావచ్చు.